తెలంగాణ రాష్ట్రంలోని ఆరెకటికుల రాష్ట్ర మహాసభ 11.3.2025 మంగళవారం సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో నిర్వహించబడుతున్నారు. ఆరెకటికుల కుల బంధువులు పెద్ద ఎత్తున గ్రూపులకు, పార్టీలకు అతీతంగా పాల్గొని ఐక్యతను చాటి ప్రభుత్వ పరంగా వెనుకబడిన కులాలకు, ముఖ్యంగా ఆరెకటికులకు ప్రభుత్వ పరంగా పొందవలసిన రాయితీలు దక్కించుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని ఆరెకటికుల వెనుకబడిన కులాల బీసీ జాబితాలో డి గ్రూప్ క్రమ సంఖ్య 2లో ఉన్నారు. ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా అన్ని రంగాలలో వెనుకబడిన కులాలలో ఇంకా అత్యున్నత వెనుకబడిన ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 15 లక్షలకు పైగా ఉన్న ఆరెకటికుల గురించి అటు అధికార పక్ష నాయకులు, ఇటు ప్రతిపక్ష నాయకులు పట్టించుకుపోవడం విచారించదగిన విషయం. తెలంగాణ రాష్ట్రంలోని ఆరెకటికులు కటికే, ఆరెకటికే, ఆర్య సూర్యవంశీ, సారోళ్ళు, మరాఠీ, కలాల్ అని వేరు పేర్లతో పిలువబడుతున్నారు. దీని వలన జనాభా లెక్కలు సేకరించేవారు ఏ పేరు చెబితే ఆ పేరే రాసుకుంటున్నారు. దీని వలన ఆరెకటికుల జనాభా తెలుసుకోవడంలో ఇబ్బంది ఎదురవుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ ఆరెకటికుల 60-70 వేలకు మించి లేదని చెబితే, ప్రస్తుత ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కులగణన నిర్వహించి ఆరెకటికులు 1,25,000 మాత్రమే అనడం విచారించదగిన విషయం. హైదరాబాద్లోని జియాగూడ, బేగం బజార్, గౌలీపురా, మహబూబ్ నగర్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ ఏ ఒక్క ప్రాంతం తీసుకున్నా లక్ష జనాభా పైనే ఉంటుంది. దేశానికి స్వతంత్రం వచ్చింది 77 సంవత్సరాలు దాటినా, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు కావస్తున్న ఆరెకటికులకు చట్టసభలలో, శాసన మండలిలో, పార్లమెంటులలో ఇప్పటి వరకు అవకాశం రాలేదు. ఆరెకటికులకు అన్ని పార్టీలు కార్యకర్తలుగానే చూస్తున్నారు. తప్పు ఎన్నికలలో పోటీ చేయడానికి అవకాశం కల్పించడం లేదు. రాజకీయాలలో తిరిగి తిరిగి ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ 150 కార్పొరేట్లలో ఏ ఒక్కరు ఆరెకటికలు లేకపోవడం ఆరెకటికలకు అధికార పక్ష నాయకులకు ఇస్తున్న ప్రాధాన్యత తెలుసుకోవచ్చు. ఆరెకటికలు ప్రధానమైన వృత్తి మాంసం విక్రయించడం, ప్రభుత్వ సారాయి అమ్మడం. ప్రభుత్వం గతంలో దుబారా రాశి అంటూ నమ్మేది. కేవలం ఆరెకటికలు మాత్రమే ప్రభుత్వం నుండి తీసుకొని అమ్మేవారు. తర్వాత దుబారా రాశిలను నిషేధించి మద్యం దుకాణాలు, వైన్స్ ప్రారంభించింది. వైన్స్ వేలం పాటల్లో లక్షల్లో డబ్బులు కట్టలేకపోవడం వల్ల వెనుకబడిన కులాలలో అనేక కులాలు, ముఖ్యంగా గౌడ కులస్తులు, యాదవ, ముదిరాజ్ తదితర కులాల వారు, అగ్రవర్ణాల వారు, ముఖ్యంగా రెడ్డి, వెలమ సామాజిక వర్గానికి చెందిన వారు వేలం పాటలు పాల్గొని దక్కించుకున్నారు. మద్యం దుకాణాలు వేరే సామాజిక కులాలకు చెందిన వారు దక్కించుకున్న ఆరెకటికల ఉదార స్వభావం వలన అందరూ బతకాలి అనే మంచితనం వల్ల మద్యం విక్రయాలు ఆరెకటికల చేతులు దాటిపోయింది. మద్యం టెండర్లో ఒక కులానికి ప్రాధాన్యత ఇస్తున్నారే. ఆరెకటికలకు మద్యం టెండర్లు కేటాయించారు. మేక, గొర్రె, పొట్టేలు మాంసం అమ్మడం ఆరెకటికలు చేసేవారు. ఆరెకటికలకు కుర్మ, యాదవ సామాజిక వర్గానికి చెందిన వారు మేకలను పెంచి పోషించి అమ్మేవారు. ఆరెకటికలకు సహాయపడడానికి కొంతమందిని పనిచేసే వారిని జీవనోపాధి కల్పించారు. ముస్లిం మతానికి చెందిన వారు మేకలను, గొర్రెలను, పొట్టేలను వధించేవారు. మేక, గొర్రె, పొట్టేలులను కోసిన తర్వాత కేవలం అమ్మడం మాత్రమే ఆరెకటికలకు చేసేవారు. రాను రాను అందరూ మాంసం విక్రయించడం నేర్చుకున్నారు. మేక, గొర్రె, పొట్టేలు కోయడానికి కమేళాలు ఉంటాయి. జంట నగరాలు జియాగూడ, గౌలీపుర, బోయగూడ, సికింద్రాబాద్, కాచిగూడ కమేళాలు చాలా ప్రసిద్ధి. ప్రతి ఒక్కరు శుభ అశుభ కార్యాలలో ఆయా కమేళాల నుండే మాంసం కొనుగోలు చేస్తుంటారు. సమైక్యాంధ్ర ప్రభుత్వం కాలుష్యం పెరుగుతుందనే నేపథ్యంతో జంట నగరాల్లోని ఓ కమేళాలను మూత పెడితే అనేక మంది ఆరెకటికలు రోడ్డున పడ్డారు. తర్వాత ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఏర్పడిన తర్వాత అనుమతి ఇచ్చారు. తెలంగాణలోని 33 జిల్లాలలో ఆరెకటికల కమేళాలో మాంసంను కొనుగోలు చేసే విక్రయిస్తూ మున్సిపల్ సిబ్బందికి డబ్బులు చెల్లిస్తున్నారు. మిగతా కులాల వారు ఇంటి ముందు కోసి అమ్మడం వలన లాభాలను ఎక్కువగా పొందుతున్నారు. ఉద్యమ బాట పట్టిన ఆరెకటికలు జంట నగరాల్లోని గౌలిపుర, జియాగూడ కమేళాలకు కాలుష్య నియంత్రణ మండలి నుండి ఎలాంటి ఆటంకం లేని సర్టిఫికెట్ పొందిన ప్రభుత్వం ఆధునిక కమేళా నిర్వహించి ఇవ్వడం లేదని ఉద్యమ బాట పడుతున్నారు. గౌలిపుర కమేళాలోని ఆధునిక కమేళాల కమిషన్ కోసం కమిషన్ తెచ్చి సంవత్సరాలు గడిచినా దానిని ప్రారంభించడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోరాటాలే శరణ్యం, లేకుంటే అరణ్యం అంటూ ఆరెకటికలు ఉద్యమాలకు పోరాటాలకు సిద్ధపడుతున్నారు. గౌలీపుర కమేళ స్థలంలో భూ బకాసురులు విక్రయించి ఆక్రమించిన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చోద్యం చూస్తున్నారు తప్ప చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములను కాపాడకపోవడం ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదని ఆరెకటికలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లోని 18 రాష్ట్రాలలో ఆరెకటికలు ఎస్సీ జాబితాలో ఉన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వెనుకబడిన కులాల బీసీ జాబితాలో ఉన్నారు. ఒకే దేశం, ఒకే రాజ్యం, ఒకే రిజర్వేషన్లు ఉండాలని ఆరెకటికలు కోరుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ఆరెకటికలను వెనుకబడిన కులాలను బీసీలలో ఏ జాబితాలో చేర్చాలని తర్వాత బీసీలు మార్చాలని కోరుతున్నారు. వెనుకబడిన ఆత్మగౌరవ భవనాలను, స్థలములను ఆరెకటికల ట్రస్టుకు ఇచ్చిన ప్రయోజనం శూన్యం. తెలంగాణ రాష్ట్రంలోని వెనుకబడిన కులాలను ఉప్పల్, కోకాపేటలోని కేటాయించిన ఆత్మగౌరవ భవనాలను వెనుకబడిన కులాల్లోని కొన్ని కులాలకు ఇచ్చారు. ఆరెకటికలు అనేక మంది మేము రాష్ట్ర అధ్యక్షులం అంటే మేమే రాష్ట్ర అధ్యక్షులు అని చెప్పడంతో అందరూ కలిసి ట్రస్ట్ గా ఏర్పడి వస్తే కోకాపేటలో ఆరెకటికలకు కేటాయించిన ఎకరం భూమి ₹1 కోటి ఇస్తామన్నారు. ఆరెకటికలలో ఉన్న 13, 14 గ్రూపులకు చెందిన రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కలిసి ట్రస్ట్ గా ఏర్పడినారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడిన కులాల ఆత్మగౌరవ భవనాన్ని ఆరెకటిక ట్రస్టుకు అప్పగించారు. నిధులు మంజూరు చేయకపోవడం వలన ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్న చందంగా తయారైంది. ఆరెకటికలకు నామినేటెడ్ పదవులు ఇచ్చి ప్రోత్సహించాలని కోరుతున్నారు. ఆరెకటికల ప్రధానమైన వృత్తి మాంసం విక్రయించడం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఆధునిక మేళల్లో నిర్మించి ఇవ్వాలని కోరుతున్నారు. ఆరెకటికల జనాభా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంటే తెలంగాణలోనే ఎక్కువగా ఉంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో ఆరెకటికల ఆదుకోవాలని ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాలు, పోరాటాలు, మాంసం దుకాణాలు మూసివేసి చేసిన గత ప్రభుత్వం ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆరెకటికల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసి 200 కోట్ల నిధులను మంజూరు చేసి పేదలకు రుణాలు మంజూరు చేసి వ్యాపారం చేయడానికి ప్రోత్సాహం కలిగించాలి. మేకలను రుణం రవాణా చేసే సమయంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తీసుకెళ్లే సమయాల్లో ప్రమాదానికి గురైన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా మంజూరు చేయాలి. ఆరెకటికల మాంసం విక్రయాల దుకాణాలు ఉచితంగా కరెంటు సౌకర్యం కల్పించాలి. తెలంగాణ రాష్ట్రంలోని ఆరెకటికల BCD నుంచి BCAలోకి మార్చి ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా నామినేటెడ్ పదవులు ఇచ్చి ఆదుకోవాలని ఆరెకటికలు కోరుతున్నారు. రేవంత్ సర్కార్పై ఆరెకటికల ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నారు. తెలంగాణలోని జనాభా నమాషా ప్రకారం కనీసం 2 ఎమ్మెల్యేసీ సీట్లను, ఒక రాజ్యసభ సీటును కేటాయించాలి. ప్రత్యక్ష ఎన్నికల్లో కోట్ల రూపాయలను ఖర్చు చేసి పోటీ నిలబడే ఆర్థిక స్తోమత లేనందున నామినేటెడ్ పోస్టులను కేటాయించి రాజకీయాలలో భాగస్వాములను చేయాలి. ఎమ్మెల్యే కోటాలో లేదా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీకి ఆరెకటికల కోట కేటాయించాలని కోరుతున్నారు. ఛలో హైదరాబాద్. తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాలలో ఉన్న ఆరెకటికల మంగళవారం నాడు మార్చి 11, 2025 సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్ లోని రవీంద్ర భారతిలో జరుగుతున్న తెలంగాణ రాష్ట్ర ఆరెకటిక మహాసభకు పెద్ద ఎత్తున పాల్గొని బలగాన్ని చూపించాలి. ఈ మహాసభకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శాసనసభ మండలి సభ్యుడు ఎంఎస్ మహేశ్వర్ రెడ్డి గౌడ్, తెలంగాణ రాష్ట్ర సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, బీసీ సంక్షేమ ట్రస్ట్ పోర్ట్ మంత్రి పొన్నం ప్రభాకర్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్, తెలంగాణ రాష్ట్ర మైనింగ్ చైర్మన్ అనిల్ కుమార్, తెలంగాణ రాష్ట్ర మార్కెటింగ్ కమిటీ చైర్మన్ చకోలేకర్ లక్ష్మీ శ్రీనివాస్, ఇంకా అనేక మంది ఆరెకటిక సీనియర్ నాయకులు పాల్గొనున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ఆరెకటిక కుల బంధువులు పార్టీలకు అతీతంగా, గ్రూపులకు అతీతంగా ఐకమత్యంతో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి బీసీలకు ఇస్తున్న ప్రయోజనాలు ఆరెకటికలకు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది.